అందరికీ నమస్కారం. ఇంతకు మునుపు వీడియోలో 6 వేదాంగాల పేర్లేమిటి, వాటి ప్రాముఖ్యత ఏమిటి, వేదాంగాలకి వేదాలకి సంబంధం ఎటువంటిది, ఇవన్నీ చెప్పడం జరిగింది. అలాగే శిక్ష అనే వేదాంగం గురించిన వివరాలు కూడా చర్చించడం జరిగింది. ఇప్పుడు కల్ప అనే మరో వేదాంగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కల్ప అనే శాస్త్రంలో యజ్ఞయాగాల విధానాలు, వాటికి సంబంధించిన విషయాలు చెప్పబడ్డాయి. కల్పో వేద విహితానాం కర్మాణామానుపూర్వేన కల్పనా శాస్త్రం అంటే వేద విహితమైన లేదా వేదాలలో నిర్దేశించిన కర్మలలోని అన్ని చర్యలకు, అంటే యజ్ఞాలు, యాగాలు వంటివి, వీటన్నిటికీ కల్పశాస్త్రం మార్గదర్శకం అని. ఈ శాస్త్రంలోని విషయాల్ని కల్పసూత్రాలు అని కూడా ఎక్కువగా అంటుంటారు. ఈ కల్పశాస్త్రంలో ఉన్న విషయాల్ని 4 భాగాలుగా చూస్తారు. శ్రౌత సూత్రాలు, గృహ్య సూత్రాలు, ధర్మసూత్రాలు, సులభ సూత్రాలు. వీటి గురించి టూకీగా కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్రౌత సూత్రములు అంటే ఏంటో చూద్దాం. శ్రౌత సూత్రములు వైదిక యజ్ఞయాగాదులకు సంబంధించి వివిధ రకాల యాగాల వర్ణన, వాటిని నిర్వర్తించేటప్పుడు ఆచరించవలసిన పద్ధతులు, ఇలాంటి వివరాల్ని నిర్దేశిస్తాయి. వీటిలో తెలుపబడిన విషయాలు ఏంటి అంటే, ఒక చేయదలిచిన యాగానికి యజమానుడెవరు, ఋత్వికులు ఎంతమంది, ఈ యాగంలో వారి వారి ధర్మాలేమిటి, వారి కార్యకలాపాలేమిటి, ఆజ్ఞాధేయము అంటే అరణులని రాపిడి చేసి అగ్నిని పుట్టించుట, అలాగే అగ్ని చయనం అంటే ఇటుకలను యాగవేదికలో చేయుటలో ఉపయోగించే పద్ధతులు, వాటి వివరణ మొదలగునవి. 4 వేదాల్లోనూ ఆయా వేదానికి సంబంధించిన శ్రౌత సూత్రములు ఉంటాయి. ఉదాహరణకి ఋగ్వేదంలో అశ్వలాయన శ్రౌత సూత్రం, సాంఖ్యాయన శ్రౌత సూత్రము, మరి శుక్ల యజుర్వేదంలో కాత్యాయన శ్రౌత సూత్రము, కృష్ణ యజుర్వేదంలో ఆపస్తంభ శ్రౌత సూత్రములు, బౌద్ధాయన శ్రౌత సూత్రములు, భారద్వాజ శ్రౌత సూత్రములు, మానవ శ్రౌత సూత్రములు, వైఖానస శ్రౌత సూత్రములు, అలాగే సామవేదంలో మసిక శ్రౌత సూత్రములు, ద్రాహ్యేణ శ్రౌత సూత్రములు, జైమినీయ శ్రౌత సూత్రములు, లాట్యాయన శ్రౌత సూత్రములు, మరి అథర్వ వేదంలో వైతాన శ్రౌత సూత్రములు. ఇలా ఈ శ్రౌత సూత్రాలే లేకపోతే పెద్ద ఎత్తున నిర్వహించవలసిన వైదిక యజ్ఞాలు నిర్దేశిత పద్ధతిలో చేయటం దాదాపుగా అసాధ్యం. ఇక రెండవదైన గృహ్య సూత్రములు, మనం గృహంలో మన ఇళ్లలో ఆచరించవలసిన సాంప్రదాయాలని, అలాగే షోడశ సంస్కారాలని గురించి వివరించేవి గృహ్య సూత్రాలు.
షోడశ సంస్కారాలు మనలో కొంతమందికి తెలిసే ఉండవచ్చు. తెలియని వారి సౌకర్యార్థం ఒకసారి ఆ 16 సంస్కారాలు ఏంటో చూద్దాం. గర్భాధానం, పుంసవనం, సీమంతం, జాతకర్మ, నామకరణం, నిష్క్రమణ. నిష్క్రమణ అంటే బిడ్డని తొలిసారి ఇంటి బయటికి తీసుకుని వచ్చే ప్రక్రియ. తర్వాత అన్నప్రాసన, చూడాకరణ. చూడాకరణ అంటే పుట్టు వెంట్రుకలు తీయడం, కర్ణవేధ అంటే చెవులు కుట్టించడం, అక్షరాభ్యాసం, ఉపనయనం, వేదారంభం అంటే చదువుల్ని ఆరంభించడం, కేశాంత అంటే మొట్టమొదటిసారి క్షౌరకర్మలు చేసే ప్రక్రియ, సమావర్తన. సమావర్తన అంటే చదువు ముగించుకుని గురుకులాన్ని వదిలి రావడం, దీన్నే స్నాతకం అని కూడా అంటారు. వివాహం, చివరిగా అంత్యేష్టి అంటే మరణానంతరం చేసే అగ్ని సంస్కారం. ఇవి 16 సంస్కారాలు, షోడశ సంస్కారాలు అని వీటిని అంటారు. ఇవన్నీ కూడా గృహ్య సూత్రాల్లో వస్తాయన్నమాట. ఇప్పుడు 4 వేద శాఖలకి చెందిన గృహ్య సూత్రాల పేర్లు కొన్ని చూద్దాం. ఋగ్వేదం అశ్వలాయన గృహ్య సూత్రములు, సాంఖ్యాయన గృహ్య సూత్రములు, శుక్ల యజుర్వేదం పారస్కర గృహ్య సూత్రములు, కృష్ణ యజుర్వేదం ఆపస్తంభ గృహ్య సూత్రములు, బౌద్ధాయన గృహ్య సూత్రములు, భారద్వాజ గృహ్య సూత్రములు, సామవేదంలో గోభిల గృహ్య సూత్రములు, జైమినీయ గృహ్య సూత్రములు, ఖాదిర గృహ్య సూత్రములు, అలాగే అథర్వ వేదంలో కౌశిక గృహ్య సూత్రములు. ఇక మూడవదైనటువంటి ధర్మసూత్రములు. ధర్మసూత్రములు ముఖ్యంగా ఆచారములు, వ్యవహారములు మరియు వర్ణాశ్రమ ధర్మాలని గురించి వివరిస్తాయి. ధర్మసూత్రములు, గృహ్య సూత్రములు ఈ రెండింటికి దగ్గర సంబంధం ఉంది. అయితే వీటి మధ్య ముఖ్యమైన భేదం ఏంటంటే గృహ్య సూత్రములు సంస్కారాలకి మాత్రమే పరిమితం కాగా ధర్మసూత్రములు వర్ణాశ్రమ ధర్మాలను ఎత్తి చూపుతాయి. ఇంతకుముందు చూసినట్టుగా కొన్ని ధర్మసూత్రాల పేర్లను కూడా చూద్దాం. వాసిష్ఠ ధర్మసూత్రం ఋగ్వేదంలోనిది, శంఖలిఖిత ధర్మసూత్రం శుక్ల యజుర్వేదంలోనిది, కృష్ణ యజుర్వేదంలో ఆపస్తంభ ధర్మసూత్రం, బౌద్ధాయన ధర్మసూత్రం, హారిత ధర్మసూత్రం, హిరణ్యకేశి ధర్మసూత్రం, వైఖానస ధర్మసూత్రం, విష్ణు ధర్మసూత్రం. సామవేదంలో గౌతమ ధర్మసూత్రం, అలాగే అథర్వణ వేదానికి చెందిన ధర్మసూత్రాల వివరాలు తెలియరాలేదు. ఇవన్నీ కొన్ని ఉదాహరణలు, ఎన్నో ధర్మసూత్రాలు ఉన్నాయి. ఇక చివరిది నాలుగోది అయిన సులభ సూత్రములు. సులభం అనగా కొలతలు కొలచడానికి ఉపయోగించే దారం లేక తాడు. యజ్ఞవేదికలు, యాగవాటికలు, యాగశాలలు నిర్మించడానికి పాటించవలసిన కొలతల్ని ఈ సులభ సూత్రాలు వివరిస్తాయి. సులభ సూత్రాలను అధ్యయనం చేసి పరిశీలిస్తే వేదకాలంలోనే రేఖాగణితం అంటే జామెట్రీ, ఈ రేఖాగణితంలో మన ప్రాచీన ఋషుల యొక్క అద్భుత జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోక తప్పదు. కేవలం ఒక్క దారం సహాయంతో వేదం నిర్దేశించిన విభిన్నమైన ఆకారాలు కలిగిన యజ్ఞవేదికల్ని నిర్దిష్టంగా నిర్మించేవారు.
మన పిల్లలకి ఈరోజు స్కూళ్ళల్లో నేర్పించే పైథాగరస్ తీరం ఈ సులభ సూత్రాల్లో ఎన్నో వందల సంవత్సరాల మునిపే ఉంది అంటే మీరు నమ్మగలరా? దీర్ఘచతురస్రస్య అక్ష్ణయరజ్జు పార్శ్వమానీ చ తిర్యగ్మానీ చ యత్ పృథుభూత కురూత తదుభయం కరోతి. ఇది సులభ సూత్రంలో బౌద్ధాయనుడు రాసిన ఒక సూత్రం. ఇందులో ఒక తాడును ఉదాహరణగా ఉపయోగించి చెప్పింది. దీన్ని మనం అనువాదం చేసి మన గణిత శాస్త్రంలో చూస్తే కనుక ఇది పైథాగరస్ తీరం ఏదైతే చెప్పబడిందో అదే సూత్రం ఇక్కడ చెప్పబడింది. అంటే బౌద్ధాయనుడు చెప్పిన ఈ సూత్రాన్ని కొన్ని వందల ఏళ్ల తర్వాత పైథాగరస్ పేరుతో ఈ సిద్ధాంతం ప్రపంచం ముందుకు వచ్చింది. ఎంతో విజ్ఞానానికి మరెన్నో శాస్త్రీయ విధానాలకి పుట్టిల్లైన మన దేశంలోనే మనకి పైథాగరస్ తెలుసు కానీ బౌద్ధాయనుడు తెలియదు. న్యూటన్ తెలుసు కానీ కణాదముని ఎవరో మనకు తెలియదు. కార్ల్ మార్క్స్ తెలుసు, కౌటిల్యుడు తెలియదు. ఫారడే తెలుసు కానీ అగస్త్యముని గురించి తెలియదు. విమానాన్ని కనుగొన్నారని రైట్ బ్రదర్స్ గురించి మనకు తెలుసు. భరద్వాజముని రచించిన విమాన సంహిత గురించి మనకు తెలియనే తెలియదు. మన ఋషులు ఆవిష్కరించిన ఎన్నో గొప్ప గొప్ప విషయాల గురించి అదే దేశంలో పుట్టిన మనకే తెలియకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. ఇవే విషయాలు ఎన్నో వందల సంవత్సరాల తర్వాత మరో దేశంలోని వారు ప్రతిపాదిస్తే వాళ్ల వల్లనే మనకు ఆ విషయం తెలిసింది, ఇది వాళ్ళిచ్చిన భిక్ష, లేకపోతే మనకి తెలిసేదే కాదు అనుకోవడం మరీ బాధాకరం. సరే, మళ్ళీ మన విషయంలోకి వస్తే కొన్ని సులభ సూత్రాల పేర్లను చూద్దాం. ఆపస్తంభ సులభ సూత్రములు, బౌద్ధాయన సులభ సూత్రములు, కాత్యాయన, మైత్రాయణ, మానవ, వాధూల, వరాహ. చివరిగా మరొక్క విషయం మనం గమనించవలసింది ఏంటంటే, క్రితం వీడియోలో మనం చర్చించిన వేదపురుషుడి శ్లోకంలో హస్తం కల్పోధ పఠ్యతే అని ఉంది. అంటే వేదపురుషుడు ఏ కర్మ చేయాలన్నా ఆ కర్మలు ఈ కల్పసూత్రాల ద్వారానే నిర్దేశింపబడతాయి. కాబట్టి ఆ శ్లోకంలో ఈ వేదాంగాన్ని వేదపురుషుడి హస్తం అన్నారు. ఒకవేళ మీరు వేదాంగాలపై తీసిన మొదటి వీడియో చూడనట్టయితే ఒక్కసారి ఆ భాగాన్ని చూడండి. మీకు వేదపురుషుడి యొక్క పూర్తి శ్లోకం, అలాగే ఆ శ్లోకం యొక్క సందర్భం, అర్థం రెండు వివరంగా తెలుస్తాయి. మరి ఇవి చాలా టూకీగా కల్ప వేదాంగం లేదా కల్పసూత్రాలకు సంబంధించిన కొన్ని ప్రాథమిక స్థాయి వివరాలు. మళ్ళీ వీడియోలో మరో శాస్త్రం గురించిన కొన్ని వివరాలతో మీ ముందుంటాను. సెలవు, నమస్తే.